రోజులలో ఇందాకనే విష్ణుమూర్తి గారితో నేను మాట్లాడేటప్పుడు, అవును ఆ రోజులలో బోర్డ్ ఎగ్జామినేషన్ ఉండేదని. ఆ బోర్డ్ ఎగ్జామినేషన్కు సెంటర్ వనపర్తి, ఇక్కడికి వచ్చి పరీక్షలు రాసినాం. మా బాల్యంలో నంది వనపర్తి అని అంటే మహా పెద్ద పుణ్యక్షేత్రం. ఇంత పెద్ద పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద జాతర జరిగేది. ఈ గుడి ముందు కొలను ఎప్పుడు నీళ్లుండేటివి. ఇంత పెద్ద ఆలయం ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఎక్కడా చుట్టుపక్కల లేదు. నాకేమనిపించిందంటే ఈరోజు నేను అనుకున్నా ఇక్కడికి రాకముందు ఇంత పెద్దగా ఇందులో ఇంత బలమైన కారణం ఉంటుందని చెప్పి నేను అనుకోలే. మామూలుగానే దసరా కంటే ముందు కార్యక్రమాలు చేసుకుంటారు అనే అభిప్రాయంతో ఆ కరపత్రం యాదయ్య గారు నాకు ఇచ్చి రమ్మని చెప్పారు. ఇక్కడికి వచ్చేటప్పుడు నేను సాదా సీదా కార్యక్రమం అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు సరస్వతీ దేవి ముందు కూర్చున్నప్పుడు నాకేమనిపించిందంటే, నా చిన్నతనంలో నంది వనపర్తి గ్రామానికి ఎంత బలమైన శక్తి, దేవుని శక్తి ఉండిందో, మళ్ళీ దేవాలయం అయితే దాదాపుగా శిథిలావస్థలో ఉంది, అయినా శక్తి బోలే, మళ్ళీ శక్తి రెండంతలై సమాజానికి ఉపయోగపడే రీతిగా సదా వెంకటరెడ్డి గారిలో సరస్వతీదేవి ప్రత్యక్షమై, బిడ్డ నువ్వు ఈ పుణ్యక్షేత్రంలో ఈ కార్యక్రమం చెయ్యి అని చెప్పి దేవుడు సంకల్పం ఇచ్చిండ్రో ఏమో నాకు ఆ విధంగా అనిపించింది ప్రేరణ. వెంకటరెడ్డి గారు మాట్లాడేటప్పుడు చాలా విషయాలు చెప్పారు. ఫౌండేషను ఎందుకు పుట్టింది, దీని పూర్వపరాలు ఏమిటి, మా లక్ష్యం ఏమిటి అని చాలా విషయాలు చెప్పాడు. అవన్నీ చెబుతున్నప్పుడు నిజంగా ఇది సాధ్యమయ్యే పని కాదు ఈ రోజులలో. ఎందుకు కాదంటే కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు అన్నారు మహాకోపంతో, వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇట్లాంటి కార్యక్రమం ఎక్కడికో పోతే సరస్వతిని అమ్ముకుంటారా అన్నాడు. అంటే ఆవేశం ఏమిటంటే ఈ రోజులలో విద్య అమ్ముకుంటున్నారు, పెద్ద పెద్ద కాలేజీలు పెట్టి ధనార్జన చేస్తున్నారు. కానీ సదా వెంకటరెడ్డి గారి సంకల్పం ఆ విధంగా కాదు. విద్య ఎంత దానం చేసినా తరగదు.
ధనం దానం చేయంగా చేయంగా తరిగిపోతుంది, భూమి దానం చేయంగా చేయంగా తరిగిపోతుంది, కానీ చదువు తరగదు. అట్లాంటి సంకల్పం ఉన్న ఈ ఫౌండేషన్ కార్యక్రమంలో రావడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నా. బాల్యం ఇక్కడ గడిచింది కాబట్టి ప్రజల